హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో MBBS అడ్మిషన్ల కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులందరికీ కూడా శుభవార్త. ఈరోజు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఫేజ్ 1 సీట్ అలాట్మెంటు కళాశాల వైజ్ ఇవ్వటం జరిగింది. విద్యార్థులందరూ కూడా చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా నేను ఈ వీడియో ద్వారా ముఖ్యమైన అంశాలని మీ అందరికీ చెప్పాలని మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే మొదటి నుండి కూడా ప్రతి విద్యార్థికి ధైర్యం అందించాలి, ప్రతి విద్యార్థికి కూడా నిజాలు చెప్పాలి, ప్రతి విద్యార్థికి కూడా మేలు జరగాలనే ఉద్దేశంతో వీడియోలు చేస్తున్న వ్యక్తిని. ఈరోజు విద్యార్థులకు ఎస్వియు రీజన్లోను మరియు ఏయు రీజన్లోను నేను కటాఫ్ గురించి చెప్పడం జరిగింది. కటాఫ్ అనేది మూడో రౌండ్కి లేదా నాలుగో రౌండ్కి లీస్ట్ కటాఫ్ని మనం ఇంత కటాఫ్ ఎస్వియు రీజన్లో ఉంటుంది, ఏయు రీజన్లో ఇంత కటాఫ్ ఉంటుంది అని ప్రతిసారి కూడా అందరికీ చెప్తుంటాను. ఎందుకంటే ఎస్వియు రీజన్లో 590 నుండి 95 మార్కులకు కటాఫ్ వస్తుంది అని చెప్పాను. ఇప్పుడు 601 మార్కులకి ఎస్వియు రీజన్లో కటాఫ్ ఆగింది. అదేవిధంగా ఏయు రీజన్లో 604 మార్కులు పైన కటాఫ్ ఉంటుంది అని ఏయు రీజన్ విద్యార్థులకు చెప్పాను. 615 మార్కులకి ఏయు రీజన్లో కటాఫ్ ఆగింది. ఇక్కడ ప్రతి విద్యార్థికి కూడా తెలియజేసేది ఏమిటంటే 615 మార్కులు ఏయు విద్యార్థులకు కటాఫ్ ఇప్పుడు ఫేజ్ 1లో మాత్రమే నిలిచింది. Second round, third round, stray vacancy round ఉన్నాయి. మాపప్ రౌండ్ థర్డ్ రౌండ్కి దాదాపు సీట్ అలాట్మెంటు పూర్తయినట్టు లెక్క. సీట్ రానటువంటి విద్యార్థులకి లీస్ట్ కటాఫ్ ఏయు రీజన్లో నేను చెప్పినట్లు 604 మార్కులు పైన ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ఆల్ ఇండియా కోటాకు వెళ్లకుండా ఆల్ ఇండియా కోటాలో సీటు వచ్చినా కానీ స్టేట్ రౌండ్లో సీట్ అలాట్మెంట్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి మీరు ఎవరూ కంగారు పడాల్సిన పని లేదు. ఏయు రీజన్లో 605 మార్కుల వరకు కూడా 615 నుండి 605, 608 మార్కుల వరకు కూడా కటాఫ్ ఆగే పరిస్థితి ఉంది. ఎస్వియు రీజన్లో నేను చెప్పినట్లు 601 మార్కు నుండి 590, 95 మధ్యలో కటాఫ్ ఆగే అవకాశాలు ఉన్నాయి. నేను ఏదైతే మొదటి నుండి చెప్తున్నానో ఎస్వియు రీజన్లో 590 నుండి 95 మధ్యలో కటాఫ్ ఆగుతుంది. ఏయు రీజన్లో 604 మార్కులు పైనే కటాఫ్ అనేది ఆగుతుంది. ఎందుకంటే గత సంవత్సరం ర్యాంకులను బట్టి ఫైనల్ మెరిట్ లిస్టు ఏదైతే మనం చూసామో దానికి అనుగుణంగా ఇన్నిన్ని సీట్లు ఏ ఏ కళాశాలలో వస్తాయో నేను అంచనా వేసుకున్నాను. ప్రతి కేటగిరీకి కూడా చూడటం జరిగింది. కాబట్టి ఆల్ ఇండియా కోటాకు వెళ్ళే వాళ్ళు, ఆల్ ఇండియా కోటాలో సీట్ అలాట్మెంట్ అయిన వాళ్ళు కూడా ఈ ఫేజ్ 1 అలాట్మెంట్లో ఉంటారు. కాబట్టి అందరూ కూడా రిపోర్టింగు చేస్తారనుకోవటం, లేకపోతే అందరూ అట్లే నిలిచిపోతారనుకోవటం కూడా మనం భావించకూడదు. ప్రతి ఒక్కరికి కూడా మనం చెప్పినట్లు ప్రతి విద్యార్థికి కూడా న్యాయం జరిగేటట్లు మనం ఆలోచించాలి. ఈరోజు వీడియోలో కూడా అదే చెప్పాను. ఆల్ ఇండియా కోటాకు ఎంతమంది వెళ్ళగలిగితే కటాఫ్ అంత తగ్గుతుంది అని నేను చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ఆల్ ఇండియా కోటాకు ట్రై చేయండి. సీటు వచ్చిన వాళ్ళు సెకండ్ రౌండ్లో కానీ థర్డ్ రౌండ్లో కానీ మీరు సీటు వస్తే ఖచ్చితంగా ఆల్ ఇండియా కోటాకు వెళ్తే మన రాష్ట్ర విద్యార్థులకు మరికొంతమందికి సీట్లు దక్కుతాయి. కాబట్టి మంచి మనసుతో ప్రతి ఒక్కరూ కూడా ఆల్ ఇండియా కోటాలో మన రాష్ట్రంలో కూడా సీటు వస్తే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఆల్ ఇండియా కోటాలో మన రాష్ట్రంలో ఏఎంసీలో కానీ, రంగరాయాలో కానీ, గుంటూరులో కానీ ఇలా ఎక్కడ సీటు వచ్చినా కానీ మీరు ఖచ్చితంగా జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. కాబట్టి ఏ విద్యార్థి కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. సీటు వచ్చిన ప్రతి విద్యార్థికి కూడా నేను ఈ వీడియో ద్వారా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. సీటు వచ్చిన ప్రతి అభ్యర్థి కూడా మీరు లాగిన్ వెబ్సైట్లోకి వెళ్ళేసి అలాట్మెంట్ లెటర్ ప్రింట్ తీసుకుని మీరు కళాశాలలో ఎంత వీలైతే అంత త్వరగా జాయిన్ అవ్వచ్చు. కళాశాలలో 19వ తేదీ సెప్టెంబర్ 2024 మధ్యాహ్నం 3 గంటల వరకు టైం అయితే ఇవ్వటం జరిగింది. ఈరోజు 15వ తారీఖు, 16వ తారీఖు రేపు మిలాడి నబీ హాలిడే అనుకుంటా. అయినా కానీ ఖచ్చితంగా ఆ కళాశాలలో సీట్ అలాట్మెంట్కి ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు. అడ్మిషన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేసేది ఏమిటంటే, మంచి రోజు అది ఇది చూసుకోకుండా మొట్టమొదట మీరు వెళ్ళేసి కళాశాలలో జాయిన్ అయిపోండి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఏమిటంటే, మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏదైతే doctor NTR health university final application form print తీసుకున్నారో ఆ సర్టిఫికేట్లు మరియు allotment letter, final application form వీటన్నింటినీ కలిపి మీరు 2 సెట్ల జిరాక్స్ కాపీస్తో 10 నుండి 15 పాస్పోర్ట్ సైజు ఫోటోలతో మీరు కళాశాలలో జాయిన్ కావాల్సి ఉంటుంది. అలాట్మెంట్ లెటర్ తీసుకునేటప్పుడు 10,600 రూపాయలు ఏపీలో విద్యార్థులు అలాట్మెంట్ లెటర్కి ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అలాట్మెంట్ లెటర్కి 10,600 రూపాయలు డెబిట్ కార్డు ద్వారా కానీ క్రెడిట్ కార్డు ద్వారా కానీ మీరు చెల్లించి అలాట్మెంట్ లెటర్ ప్రింట్ తీసుకోండి. ఇప్పుడు ఏ ఏ కేటగిరీలో ఎస్వియు రీజన్లో కటాఫ్ ఎలా ఉంది, ఏయూ రీజన్లో కటాఫ్ కేటగిరీ వైజ్ కూడా ఒకసారి మీకు తెలియజేస్తాను, జాగ్రత్తగా వినండి. ముందుగా ఎస్వియు రీజన్ విద్యార్థులు ఓపెన్ కేటగిరీ, జనరల్ కేటగిరీ విద్యార్థులకి 601 మార్కుకి ఓసీ విద్యార్థులకి కటాఫ్ నిలవడం జరిగింది. అదేవిధంగా బీసీఏ విద్యార్థులకి 561 మార్కులకి కటాఫ్ నిలవడం జరిగింది. బీసీబీ విద్యార్థులకి 556 మార్కులకి ఎస్వి రీజన్లో కటాఫ్ నిలిచింది. బీసీసీ విద్యార్థులకి 510 మార్కులకు ఎస్వి రీజన్లో కటాఫ్ ఉంది. బీసీడి విద్యార్థులకు 563, బీసీఈ విద్యార్థులకు 553, ఎస్సీ విద్యార్థులకు 505, ఎస్టీ విద్యార్థులకు 465. నేను ఎస్సీ విద్యార్థులకు కూడా చెప్తున్నాను, 495 పైన సీటు వచ్చే అవకాశాలు మూడో రౌండ్ వరకు ఉంటాయి. 495 పైన ఎస్వి రీజన్లో సీటు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఎస్టీ కేటగిరీకి 465 మార్కులు. మరి ఏయూ రీజన్లో కటాఫ్ ఎలా ఉందంటే ఓసీ విద్యార్థులకు 615 మార్కులు, బీసీఏ కేటగిరీకి 568 మార్కులు, బీసీబీ కేటగిరీకి 559 మార్కులు, బీసీసీవి కేటగిరీకి 573 మార్కులు, బీసీడి కేటగిరీకి 594 మార్కులు, బీసీఈ కేటగిరీకి 520 మార్కులు, ఎస్సీ విద్యార్థికి 520, ఎస్టీ విద్యార్థికి 475 ఏయూ రీజన్లో కటాఫ్. ఏయూ రీజన్లో 615 ఓసీ, బీసీఏ 568, బీసీబీ 559, బీసీసీ 573, బీసీడి 594, బీసీఈ 520, ఎస్సీ విద్యార్థికి 520, ఎస్టీ విద్యార్థికి 475. కాబట్టి ఎప్పుడూ లేని విధంగా కటాఫ్ అనేది ఈ సంవత్సరం విపరీతంగా పెరిగింది. మనకు కళాశాలలు కానీ వచ్చినుంటే అసలు ఇంత బాధ ఉండేది కాదు. దాదాపు 750 సీట్లు, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు వచ్చేసి 375, దాదాపు 1100 సీట్లు కలిసి వచ్చేటివి. 1100 సీట్లు అంటే కటాఫ్ అమాంతం కూడా చాలా చాలా తగ్గేది. కానీ ఈ గవర్నమెంట్ నిర్వాహం వల్ల విద్యార్థులు అవస్థపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎవరు అధైర్యపడకండి. ఏయూ రీజన్లో కూడా కటాఫ్ ఓపెన్ కేటగిరీ 615 నుండి దాదాపు 6-7 మార్కులు అయితే ఖచ్చితంగా తగ్గే అవకాశాలు ఉంటాయి. 608, 607 మార్కుల వరకు మ్యాక్సిమం తగ్గే అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఆల్ ఇండియా కోటాలో సీటు వచ్చిన విద్యార్థులు దయచేసి మంచి మనసుతో ఆల్ ఇండియా కోటాలోనే మన రాష్ట్రంలో అయినా జాయిన్ కావండి. మీరు బయట వెళ్ళనక్కర్లేదు. మంచి స్కోరు వచ్చిన విద్యార్థులు ఆల్ ఇండియా కోటాలో మీ ఊర్లో సీటు వచ్చినా, మీ కళాశాలలో మీ దగ్గరలో ఉన్న కళాశాలలో సీటు వచ్చినా చేరే ప్రయత్నం చేయండి. మీ వల్ల ఇంకొకరికి అవకాశం కలుగుతుంది. మీకు నేను అభినందనలు కూడా తెలియజేస్తాను. ఎవరైతే ఆల్ ఇండియా కోటాలో జాయిన్ అవుతారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తాను. మీరు కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా మీకు నేను వీడియోలో మీ పేర్లు రాసుకుని మరీ మీకు అభినందనలు తెలియజేస్తాను. మీ వల్ల ఇంకొక విద్యార్థికి మంచి జరుగుతుంది కాబట్టి, ఆల్ ఇండియా కోటాలో మీరు జాయిన్ అయితే ఇంకొకరికి మంచి జరుగుతుంది కాబట్టి మన రాష్ట్రంలో విద్యార్థులందరి తరఫున కూడా నేను మీ అందరికీ అభినందనలు తెలియజేస్తాను. ఈ ఒక్క మంచి మనసుతో ఆల్ ఇండియా కోటాలో మంచి మెరిట్ ఉన్న విద్యార్థులందరూ కూడా మన రాష్ట్రంలో కూడా జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. Second round registration, third round registration కూడా ఉంటుంది. తర్వాత ఫ్రీ ఎగ్జిట్ లాస్ట్లో చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రయత్నం చేయాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కోరుకుంటున్నాను. మరో వీడియోలో పూర్తిగా ఏ ఏ కళాశాలలో ఎంత కటాఫ్ ఉంది మనం చర్చించుకుందాము. ఎందుకంటే నా దగ్గర అయితే పూర్తి సమాచారం ఉంది. ఎస్వి ఏఎంసీ ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఓపెన్ కేటగిరీలో 670 మార్కులు, ఈడబ్ల్యూఎస్ 657 మార్కులు కటాఫ్ నిలిచింది. కర్నూలుకు వచ్చేసి ఓపెన్ కేటగిరీ 652 మార్కులు, ఈడబ్ల్యూఎస్ 643, రంగరాయాలో 655 ఓసీ, ఈడబ్ల్యూఎస్ 643, ఎస్విఎంసి ఓసీ 640, ఈడబ్ల్యూఎస్ 628, ఎస్సీ కేటగిరీకి 567, ఎస్టీ కేటగిరీకి 542. పద్మావతి ఉమెన్స్ మెడికల్ కళాశాలలో ఓసీ విద్యార్థికి 613, 613 ఎప్పుడూ లేదు రికార్డు బ్రేక్. పద్మావతి కూడా 613 మార్కులు ఓసీ, ఈడబ్ల్యూఎస్ 607. 551 మార్కుకి గత సంవత్సరం పద్మావతి మెడికల్ కాలేజీలో కటాఫ్ ఉంది ఈడబ్ల్యూఎస్. ఈరోజు 607. ఓపెన్ కేటగిరీ 562 మార్కులకి గత సంవత్సరం కటాఫ్ ఉండింది. ఈరోజు 613 మార్కులు. రికార్డు బ్రేక్ అన్నమాట. ఎన్ని మార్కులు పెరిగాయి, దాదాపు 60 మార్కులు పైనే ఈ సంవత్సరం ఎస్వియు రీజన్లో కూడా పెరిగాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అపోలో వస్తే 607 మార్కులు, పిఈఎస్ కుప్పం 606 మార్కులు, నారాయణ 610, అక్కడ ప్రైవేటు ఏయు రీజన్లో కూడా 615 మార్కులు, 15, 617, 618, 620 మధ్యలో ప్రైవేట్ కళాశాలల్లో కటాఫ్ అయితే ఉంది. కాబట్టి ఎవరూ అధైర్యపడాల్సిన పని లేదు. మనం ఆల్ ఇండియా కోటాకు వెళ్ళే విద్యార్థులపైన మనం కొద్దిగా రిక్వెస్టింగ్గా మీరు కూడా రిక్వెస్ట్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పండి. వీలైనంత వరకు ఒక విద్యార్థికి సీటు వచ్చేందుకే మనం ప్రయత్నిస్తాము. అందరికీ మంచి జరగాలని కోరుకుందాం. జై హింద్.